బంగారం భారతీయులకు బంగారం అంటే ఎనలేని అభిమానం. ఇన్ఫాక్ట్ మనకు నచ్చిన వ్యక్తిని కూడా బంగారం అని పిలిచేంత ఇష్టం. భారతీయులకు బంగారం అంటే ఎందుకింత ఇష్టం అనే ప్రశ్నకి సమాధానం లేదు, కానీ ఎంత ఇష్టమో చెప్పగలం. మన ఇండియన్స్ బంగారాన్ని తవ్వి తీసింది తక్కువే, కానీ gold యూసేజ్లో మాత్రం నంబర్ వన్ పొజిషన్లో నిలుస్తున్నారు. ప్రస్తుతం బంగారాన్ని బయట దేశాల నుండి ఇంపోర్ట్ చేసుకుంటున్నాము ఎక్కువగా. కానీ ఒకప్పుడు మన దేశంలో కోలార్ వంటి ప్రాంతాల్లో బంగారు గనులు ఉండేవి. అట్ ప్రజెంట్ ఏవీ లేవు. భారతదేశ భూగర్భంలో బంగారు నిక్షేపాలు గణనీయంగా లభించే అవకాశాలు చాలా తక్కువ. కానీ భూగర్భంలో ఉన్న బంగారం మొత్తాన్ని కనుక బయటకు తీసినట్లయితే ఆ బంగారంతో భూమి ఉపరితలం అంతటికీ one and half feet thickness ఉన్న బంగారు తాపడం చేయించవచ్చు. అంత బంగారం లభ్యమవుతుంది. పైగా ప్రపంచంలోని బంగారంలో దాదాపు పదకొండు శాతం బంగారం ఇండియన్ ఉమెన్ వద్దే ఆభరణాల రూపంలో ఉంది. ఈ ఆభరణాల పరిమాణం అమెరికా, జర్మనీ, స్విట్జర్లాండ్, ఐఎంఎఫ్ల మొత్తం బంగారు నిల్వల కంటే ఎక్కువ అంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ లెక్కన బంగారం వినియోగంలో భారత్ అగ్రస్థానంలో ఉంది అంటే అతిశయోక్తి కాదు. బంగారం యూసేజ్లో భారత్కు గట్టి పోటీనిస్తోంది మాత్రం చైనాయే. బంగారం యూసేజ్లో ఓ సంవత్సరం భారత్ నంబర్ వన్ పొజిషన్లో ఉంటే మరో సంవత్సరం చైనా నంబర్ వన్గా నిలుస్తోంది. అంత హార్డ్ కోర్ కాంపిటీషన్ ఉంది. ఓ సర్వే ప్రకారం కొంత లాస్ట్ ఇయర్ భారత్ ప్రపంచంలో ఫస్ట్ ప్లేస్లో ఉంటే ఎనిమిది వందల పదమూడు పాయింట్ ఆరు టన్నుల వినియోగంతో చైనా రెండవ స్థానంలో నిలిచింది. దీంతో క్లియర్ అండర్స్టాండింగ్ వచ్చేస్తోంది ఇండియన్స్ ఏ లెవెల్లో గోల్డ్ని ఇష్టపడతారు. బట్ సర్ప్రైజింగ్లీ బంగారం ఉత్పత్తిలో మాత్రం చైనా నంబర్ వన్ పొజిషన్లో ఉంది. నాలుగు వందల తొంభై టన్నుల బంగారం ఉత్పత్తితో చైనా లాస్ట్ ఇయర్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. ప్రస్తుతం వరల్డ్ వైడ్గా అవైలబుల్ ఉన్న బంగారంలో ఆర్నమెంట్ రూపంలో యాభై రెండు శాతం మాత్రమే gold ఉంది. అధికారిక నిల్వలుగా పదిహేను శాతం, ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో పదహారు శాతం, ఇక పారిశ్రామిక అవసరాలకు ఉపయోగపడడానికని పన్నెండు శాతం బంగారాన్ని కేటాయించారు. ఇక లెక్కలకు చిక్కని నల్ల బంగారం కేవలం రెండు శాతం మాత్రమే. అయితే ఈ మధ్య తీసుకున్న డేరింగ్ స్టెప్ నోట్ల రద్దు తర్వాత భారత ప్రభుత్వం బంగారంపై కాన్సన్ట్రేట్ చేయడం మొదలెట్టింది. మ్యారీడ్ ఉమెన్ దగ్గర maximum five hundred grams gold వరకు, అన్మ్యారీడ్ ఉమెన్ దగ్గర టూ ఫిఫ్టీ గ్రామ్స్ gold వరకు, పురుషుల దగ్గర అయితే వంద గ్రాముల వరకు మాత్రమే బంగారం కలిగి ఉండాలని భారత ప్రభుత్వం ఆర్డర్ జారీ చేసింది. అంతకు మించిన బంగారం కలిగి ఉంటే చర్యలు తప్పవని కూడా ప్రభుత్వం హెచ్చరించినట్టు కథనాలు రావడంతో బంగారం పేరు చెబితేనే టెన్షన్ పడే పరిస్థితికి వచ్చింది. పైగా మహిళల నుండి ఈ ఆర్డర్పై మిక్స్డ్ రివ్యూస్ కూడా వచ్చాయి.
అయితే రిజర్వ్ బ్యాంక్ వద్ద బంగారం నిల్వలను పెంచుకోవడానికే గవర్నమెంట్ ఈ డెసిషన్ తీసుకుందని కూడా టాక్స్ వినపడ్డాయి. ఓ పక్క పెద్ద నోట్ల రద్దు, మరో పక్క బంగారంపై కట్టడి వంటి కథనాలు రావడంతో ప్రజలంతా గందరగోళంలో పడిపోవడంతో ప్రభుత్వం ఈ స్టోరీస్ అన్నిటికీ చెక్ పెడుతూ ఓ ప్రకటన జారీ చేసింది. లెక్కల్లో చూయించిన ఆదాయానికి కలిగి ఉన్న బంగారానికి పొంతన ఉన్నట్టయితే ఎలాంటి లిమిట్స్ ఉండవని క్లియర్ చేసింది. ఇక ఆర్నమెంట్స్, అదే నగల రూపంలో ఉన్న బంగారాన్ని వారసత్వంగా వచ్చిన బంగారంగానే లెక్క వేయడం జరుగుతుంది అని IT department అధికారులు తెలియజేశారు. ప్రస్తుతానికి సిట్యుయేషన్ కంట్రోల్లో ఉన్న రోజు రోజుకి మారుతున్న పరిస్థితులను బట్టి భారత ప్రభుత్వం ఏ దిశగా నిర్ణయాలు తీసుకోబోతోందో చెప్పలేం. అందుకే తస్మాత్ జాగ్రత్త.